భారతదేశం మొత్తం అవాక్కయ్యేలాగా anant ambani radhika merchant గారి వివాహం అయితే జరిగింది. మనందరికీ తెలిసిందే, ఈ పెళ్ళికి ఎంతో గొప్ప గొప్ప నటులు, నటీమణులు, పొలిటీషియన్స్, క్రికెటర్స్ ఇలా అందరూ విచ్చేశారు.
మన తెలుగు ఇండస్ట్రీ నుంచి అయితే ఎంతో మంది వెళ్ళారు. అయితే వీళ్ళందరిలో ఎక్కువ హైలైట్ అయింది పవన్ కళ్యాణ్ గారే.
ఎందుకో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. Welcome to my channel and please subscribe చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఒక నటుడే కాదు, అతను ఒక స్టేట్కి డిప్యూటీ సీఎం. ఎంతో కష్టంగా తను డిప్యూటీ సీఎం అయ్యారు, ఎంతో కష్టంగా గెలిచారు, గెలిపించారు. అసలు అంత గొప్ప నేత అయ్యుండి ఎంత సింపుల్గా వచ్చారంటే మీరే చూశారు కదా, అంతమందిలో తను ఎంత సింపుల్గా ఉన్నారు. అసలు ఒక పొలిటీషియన్గా సింపుల్గా వెళ్ళడం వేరు, కానీ తను ఒక నటుడు, ఎన్నెన్నో సినిమాలు తీశాడు, అందరికీ తెలుసు, pan India star, power star. అలాంటిది అతను అంత కాటన్ డ్రెస్లో వెళ్ళి అంత సింపుల్గా ఉన్న అసలు చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. నేనైతే ఒక్క ముక్కలో చెప్పాలనుకుంటున్నా, మీ సింప్లిసిటీకి గులాం సార్. మీకేమనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching my video.